ప్రేస్తలో దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయకాలము దేవుని వాగ్దానం మొదటి దినోత్ల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం నీవు బలము పొంది ఈ పని పూనుకొనము యహోవా నీతో కూడా ఉండును సో ఈ మాటలు దావీదు సొలోమోనుతో సెలవిచ్చినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం అంటే నీవు బలము పొంది ఈ పని పూనుకొనము సో నువ్వు మందిరం నిర్మించుట కొరకే బలం పొంది ధైర్యం తెచ్చుకొని ఈ పని పూనుకొను భయపడుకుము వెరవకుండుము నా దేవుడైన యహోవా నీతో కూడా ఉండును యహోవ మందిరపు సేవను కూర్చున్న పనంతయువు ముగించే వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడవకై సో మన కింద వచనంలో కూడా చదివినట్లయితే ఆల్రెడీ ముందుగానే సో ఆ పని వాళ్ళు ఎలా ఉంటారో కూడా సొలమన్తో దావేది సెలవు మన మనం వాక్యంలో చదువుతాం దేవుని మందిర సేవ ఎంతటికని యాజకులను లేవీలను వంతుల ప్రకారము ఏర్పాటైరి నీ ఆజ్ఞకు బద్దులయ్యండి ఈ పని అంతటిని నెరవేర్చుటకై ఆయా పనులందు ప్రవీణులైన వారిను మనపూర్వకంగా పనిచేయవారును అధిపతులను జనులందరిను నీకు సహాయలు సో మనం ఈ సందర్భాన్ని బట్టి గ్రహించినట్లయితే నీవు బలం పొంది ఈ పని పొనుకోరం యహోవా నీతో కూడా ఉండను సో దేవుడు సొలమోన ద్వారా మందిరం కట్టించాలని కోరుకున్నారు సో ఆ ప్రకారము సో తను మందిరాన్ని నిర్మించట కొరకే కావాల్సినటువంటి వారందరినీ కూడా ముందుగానే అంటే దావీదు వాక్యంలో సెలవిచ్చిన ప్రకారము అందరూ ఏర్పాటు అవుతూ వచ్చారనమాట దేవుని యొక్క సంకల్పాలు ఎలాగ ఒక వ్యక్తి జీవితంలో నెరవేరుతాయంటే ఇంకా జరగబోయేటువంటి కార్యాన్ని దావీదు ముందుగానే సొలమోనికి వివరించినట్లుగా మనం వాక్యంలో చదవగలం అంటే ముందుగానే నీకు ఏం కావాలి అసలు ఈ అజ ఈ వర్షనంలో ఈ రెండు మాటలే రాయబోనాయి ఇంకా కావలసినవన్నీ కూడా సో సొలమోనికి అనుగ్రహించబడినట్లుగా మనం ఈ అధ్యాయంలో చదువుతామన్నమాట అంటే దేవుని మందిరానికి కావాల్సిన సామగ్రి అంతా ఆల్రెడీ ముందుగానే సమకూర్చాడు దావీదు సో జరగబోయేటువంటి విషయాన్ని కూడా సొలమోనికి బయలుపరుస్తూ వచ్చారు కాబట్ అయితే దేవుడు నీ ద్వారా జరిగించాలని అంటే నువ్వు బలము పొంది ఈ పని పూనుకొనుము యహోవా నీతో కూడా అంటే నేను ఏ దేవుని అయితే సేవిస్తున్నానో నా దేవుడైన యహోవా నీకు తోడై ఉండును అని ఇక్కడ మాట నా దేవుడైన యహోవా నీతో కూడా ఉండును సో నేను సేవిస్తున్న దేవుడు దేవుడు నేను వెంబడిస్తున్న దేవుడు నా కష్టంలో ఆపదలో అన్ని విషయాల్లో నాకు తోడైండి సహాయం చేసిన దేవుడు సో నీకు కూడా తోడుగా ఉంటాడు ఈ పని నువ్వు పూనుకోను సొలమోనికి సెలవిస్తూ వచ్చాడనమాట సామెతల గ్రంథం పదహారో అధ్యాయం మూడో వచ్చిన చదివితే నీ పనుల భారము యహోవ మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగును ఎప్పుడైతే మనం ఏ పని అయితే కలిగి ఉంటామో ఆ పనులన్నిట్లో కూడా దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుని మీద ఆ భారం అంతటిని మనం ఉంచుతూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఆయన సఫలం చేసేటువంటి వారుగా ఉంటారు ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచ్చారం చదివితే నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు సో ఈ మాట గెరార్ రాజైన అభిమేళక్ కదా అభిమేలకు అతని సేనాధిపతి అయిన పీకోలు అబ్రహాముతో ఈ మాట సెలవు ఇచ్చారనమాట అంటే అబ్రహాము తన జీవితంలో తను చేసిన పనులన్నిటిలో దేవుడు తోడై ఉండడం గమనించినటువంటి ఈ రాజు సో దేవుడు నీకు తోడై ఉన్నాడు నీవు చేయి పనులన్నిట్లో కూడా నీకు తోడై ఉన్నాడు సో మనం చేసే పని ఏదైనా సరే దేవుడు మనకు తోడై ఉండాలి ఆ పనిలో మనము విజయం సాధించాలి అని అంటే ఖచ్చితంగా దేవుణ్ణి మనం వెంబడించే వారంగా ఉండాలి దేవుడు మనతో ఉంటే ఖచ్చితంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకు సహాయం చేస్తారు సో మనకు సహాయం చేసే విషయం కూడా పక్కనున్న వాళ్ళు కూడా గమనిస్తూ ఉంటారు ఆయన అబ్రహాముతో ఆ మాట సెలవిస్తూ వచ్చారు సో తను ఒక రాజు రాజు అయినప్పటికీ ఒక వ్యక్తి జీవితంలో దేవుడు చేసేటువంటి కార్యాలు ఎంత చున్నంగా అతను చూస్తూ వచ్చాడు అభిమేళక్ సో మన జీవితంలో మన యొక్క భక్తి జీవితము సో దేవుడు మన జీవితంలో చేసేటువంటి కార్యాలు మన చుట్టుపక్కల మన కుటుంబంలో గమనించాలి అని అంటే సో దేవుడు మనకి తోడై ఉండడం గమనించాలి అంటే సో దేవుని మీద మనం ఆధారపడుతూ రావాలి అందుకే దావీదు సొలమునికి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు నా దేవుడైన యహోవా నీతో కూడా ఉంటాడు సో ఈ పని ముగించేంత వరకు కూడా ఆయన నేను ఎంత మాత్రమును విడవకా అంటే ముందుగానే చెప్పాడు దావీదు సొలమోనతో అంటే దేవుడు చేసేటువంటి కార్యాలు ఎలా ఉంటాయో మన జీవితంలో కూడా దేవుడు చేసేటువంటి కార్యాలు మనం ఎరగాలంటే సో దేవుని మనము వెంబడించే వారంగా ఉండాలి ఇదే అధ్యాయంలో మనం చదివినట్లయితే తొమ్మిదో వర్షంలో సొలమోన నా కుమోడ నీ తండ్రి యొక్క దేవుడని యహోవా అందరి హృదయంలో ఆయన పరిశోధించేవాడు ఆలోచనలన్నింటినీ సంకల్పం ఎరిగిన వాడునే ఉన్నాడు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనవూర్వకంగాను ఆయనను సేవించము ఆయనని ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును నీవాయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యముగా త్రోసివాను దేవుని విసర్జిస్తే దేవుడు మనల్ని నిత్యంగా త్రోసివేస్తానంటున్నాడు సో మనం దేవుని కనుగొంటే దేవుని వెదిగితే దేవుడు ప్రత్యక్షం అవుతాడు అంతేకాదు మనల్ని ఏ పని మనం చేపట్టినా ఆ పన్నలో కూడా దేవుడు మనకు సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు మనకు సహాయం చేయడం చుట్టుపక్కల కూడా గమనించే విధానంలో దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తారనమాట ఉదయకాలం సో నువ్వు బల బలం లేని పరిస్థితులను ఎదుర్కొంటున్నావేమో బలహీనమై ఉన్నవేమో ఉదయకాలం సో నీలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడని నువ్వు గ్రహించినట్లయితే దేవుడు అన్ని విషయాలను నీకు సహాయం చేస్తాడు సోలోమోన్ సో హృదయంలో అలాగ ఆలోచిస్తూ ఉన్నాడేమో అందుకే దావీది ముందుగానే చెప్పాడు నువ్వు బలము పొంది ఈ పని పూనుకొను యహోవ నీతో కూడా ఉండును సో మన దేవుడు మనలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు గొప్పవాడు సో ఆయన కార్యాలు నెరవేర్చేటువంటి దేవుడు మనం ఏ పని చేపట్టుకున్నా ఆ పనులన్నిటిలో కూడా సో మనం చేసే ప్రయత్నాల్లో మనం తోడుగా ఉండాలి అంటే దేవుని మీద మనము ఆధారపడుతూ రావాలి ఉదయకాలం సో నువ్వు ఎలాంటి బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నావేమో అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా ఉన్నావేమో చెప్పుకోలేని సమస్యల్లో ఉన్నావేమో కొన్నిసార్లు సో ఉద్యోగంలో కొంచెం అంటే ఒక సో రకరకాల ఒత్తిడికి గురై ఉదయకాలం సో బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నావేమో దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు నీవు బలము పొంది ఈ పని పొనుకొను సో దేవుడు కూడా మనకు తోడే మనకు సహాయం చేసేటువంటి దేవుడు అనమాట ఉదయకాలం మన పరిస్థితులన్నిట్లో కూడా సహాయం చేసేటువంటి దేవుని మనం ఆధారపడి ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రియమైన తండ్రి మీకు వందనాలు ఎసయ మాములను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి సూచిస్తున్నాను ప్రభావ నీవు బలము పొంది ఈ పని పూనుకోను యహోవా నీతో కూడా ఉండునని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి అన్ని విధాల కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామం ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్